ఒకప్పుడు కాలంలో, శతాబ్దాల క్రితం, విజయగిరి అనే రాజ్యంలో ఒక రహస్య సరస్సు ఉండేది. ఆ సరస్సుకి పేరు చంద్రమతి తేజస్వి తీరం. అక్కడ ఎవరూ రావద్దని గ్రామస్తులు చెబుతుంటారు. ఎందుకంటే ఆ సరస్సులో కనిపించే బంగారు కప్ప ఒక మాయాజాలం అని నమ్మకం. ఆ కప్ప సాధారణ కప్ప కాదట. దానికి నాలుగు పదాల తంత్రశక్తి ఉన్నది. ధీరాజ, కీర్తి, సమర్థ, మాయా అనే తంత్ర మంత్రాలను జపించినవారికి అది శాపాన్ని వదిలి వరంగా మారుతుంది. డ్యాష్ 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 అభ్యాసకుడు పరిచయం యువకుడు అర్జున్. ఓ రోజు అర్జున్ అనే యువకుడు విజయగిరి గ్రామానికి వస్తాడు. అతడు తత్వశాస్త్ర విద్యార్థి. ప్రాచీన మంత్ర విద్యను తెలుసుకోవాలని ఆశతో జీవిస్తున్న వాడు. అతడికి తన తాతగారు ఇచ్చిన పుస్తకంలో బంగారు కప్పలో రహస్య తాంత్రిక విద్య దాగి ఉంది అనే వాక్యం ఉంటుంది. అర్జున్ ఆ కప్పను చూడాలని నిశ్చయిస్తాడు. డ్యాష్ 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 పాలపుంత సరస్సు యాత్ర, రహస్య ద్వారం. అర్జున్ సరస్సుకి చేరతాడు. అక్కడ నీటిపై తేలుతూ వెండి కాంతుల్లో మెరిసే బంగారు కప్ప కనిపిస్తుంది. కప్ప చూడగానే నిద్రపోతున్నట్టు తల తిరగేస్తుంది. అర్జున్ మనసు లోతుల్లో ఓ శబ్దం వినిపిస్తుంది. ధీరాజ, కీర్తి, సమర్థ, మాయా. వెంటనే నీటిలో ఒక తాంత్రిక ద్వారం తెరుచుకుంటుంది, ఒక విశేషమైన లోకానికి మార్గం. డ్యాష్ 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 యూరోపియన్ కోట తాంత్రిక లోకం, మాయలోక ప్రవేశం. అర్జున్ ఆ లోకంలోకి అడుగుపెడతాడు. అక్కడ చుట్టూ మాయామంత్రములు, భూమిలో తేలుతున్న పూలు, మాట్లాడే పాములు, చీకటి నీడల మధ్య మెరుస్తున్న అక్షరాలు. అక్కడ అతడిని ఒక తంత్రశాస్త్రి కలుస్తాడు. పేరు అలౌకిక ముని. అతను చెబుతాడు, ఆ కప్ప ఒక శాపగ్రస్త తాంత్రికుడు. అతన్ని విముక్తి చేయాలంటే నీవు నాలుగు శక్తులను జయించాలి: మనోధైర్యం, స్వార్థం, భయం మరియు క్రూరత. డ్యాష్ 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 విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు నాలుగు శక్తులతో పోరాటం. ఒకటి. మనోధైర్యం. అర్జున్ ఒక అంధకార గుహలో ఒంటరిగా నడవాలి. భయాలు తన రూపాలను మార్చి ఎదుర్కొంటాయి. అర్జున్ ధైర్యంగా వాటిని అంగీకరిస్తాడు. రెండు. స్వార్థం. ఒక బంగారు ఆభరణాల తేలియాడే గదిలో ఇవి నీకే అని శబ్దం. కాని అర్జున్ అందేవరకు వాటిని తాకడు. మూడు. భయం. అతడు తన కుటుంబం మాయమైపోతున్నట్టు కలలు కనాడు. కాని మనస్సు నిగ్రహిస్తాడు. నాలుగు. క్రూరత. అతడి ముందు ఒక కిరాతక దైత్యం, నన్ను చంపితే నీవు గెలుస్తావు అని అంటుంది. కాని అర్జున్ చంపకుండా శాంతితో ప్రేమ చూపిస్తాడు. డ్యాష్ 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 తెరిచి ఉన్న తాళం శాపవిమోచన, బంగారు కప్ప మానవుడవడం. అర్జున్ మాయలోకపు పరీక్షలన్నీ పూర్తి చేసిన వెంటనే ఆ బంగారు కప్ప తానే అని ముని చెబుతాడు.
అతనొక పురాతన తాంత్రికుడు, శాపగ్రస్తుడు. తన స్వార్థం వల్ల కప్పగా మారాడు. కాని ఒక్క నిజమైన హృదయవంతుడు మాత్రమే తన శాపాన్ని తొలగించగలడు. బంగారు కప్ప మానవుడిగా మారి, అర్జున్కు తాంత్రిక విద్య బోధిస్తాడు. Dash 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 party popper కథ ముగింపు, నీతి బోధ. అర్జున్ తిరిగి గ్రామానికి వస్తాడు. తనకు తెలిసిన మంత్రాలు, శాంతికి ఉపయోగపడే విద్య మాత్రమే ఇతరులకు చెబుతాడు. స్క్రోల్ ముగింపు సందేశం. గ్రేటర్ దేన్ తాంత్రిక శక్తి చేతిలో కాదు, హృదయంలో ఉండాలి. శక్తి మనసులో నిగ్రహముంటేనే అది దివ్యమవుతుంది.